శ్రీమాత్రే నమః. నమస్కారం. ప్రేక్షక మిత్రులందరికీ కూడాను దీపావళి శుభాకాంక్షలు. చాలా విశేషమైనటువంటి ఈ సంవత్సరం దీపావళి మహోత్సవం రంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరూ జరుపుకుంటారు. ఈ సంవత్సరం దీపావళి అక్టోబర్ 29వ తారీఖున వస్తుంది. అలాంటి యొక్క దీపావళి రోజు మీరందరూ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ప్రార్థన చేసుకుంటూ, దీపావళి యొక్క విశిష్టత ఏంటి, ఈ పండుగ ఎలా జరుపుతున్నారు, ఈ పండుగ దినాల్లో దీపం ఎందుకు వెలిగిస్తారు, ఆ రోజే ఎందుకు దీపం వెలిగిస్తారు, ఆ రోజు నుండి కంటిన్యూగా దీపం ఎందుకు వెలిగిస్తారు అనేది కూడా చూసుకుందాం మనం. హిందూ మతంలో అత్యంత ముఖ్యమైనటువంటి పండుగలలో దీపావళి ఒకటి. ఈ దీపావళి వచ్చిందంటే పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు చాలా ఆనందంగా సరదాగా గడుపుకునే ఒక పండుగ ఇది. దీపావళి విశిష్ట పండుగను ఎందుకు జరుపుకుంటామంటే, దీపావళి చెడుపై మంచికి విజయం చేసే ఒక అద్భుతమైనటువంటి పండుగ అని కూడా చెప్పచ్చు. ఇంట్లోని ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి నూతన వెలుగు తెచ్చే గొప్ప పండుగ ఏదైనా ఉందంటే అది దీపావళి పండుగ. హిందువులతో పాటు దీన్ని ఎవరెవరు చేసుకుంటారు? జైనులు, బౌద్ధులు, సిక్కులు, ఇతర మతస్థులు కూడా ఆరోగ్యం, సంతోషం, ఆనందం, ఐశ్వర్యం కోరుకుంటూ జరుపుకునే పర్వదినమే దీపావళి. ఆశ్వీయుజ బహుళ అమావాస్య రోజు ఈ పండుగ జరుగుతుంది. దీపాలను వెలిగించి ఈ దీపావళి గురించి రామాయణంలో కూడా ప్రస్తావన వచ్చిందండి. పురాణ కథన ప్రకారం జన్మించిన భూదేవి వరాహస్వామికి అసుర సమయంలో నరకాసురుడు శ్రీహరి చేతిలో చావులేని తల్లి చేతిలోనే మరణం పొందేలా వరం పొందాడు. వరగర్వంతో లోకానన్నిటినీ కూడా నరకాసురుడు విపరీతంగా ముల్లోకాల్ని పట్టి పీడిస్తూ ఉన్నాడండి. నరకాసురుడు బాధలు భరించలేని దేవతలు, మునులు, గంధర్వులు స్వామివారికి ఆ యొక్క వైకుంఠనాథుడికిపై మొరబెట్టుకుంటారు. వారందరి యొక్క మొరను విన్నటువంటి ఆ యొక్క మహావిష్ణువు ద్వాపరయుగంలో కృష్ణుడుగా అవతరించి సత్యభామ నరకాసురునితో సంహరించడం జరిగింది. నరకాసుర సంహారంతో అందరూ ఆనందంగా పండుగ చేసుకుంటున్నారు. చతుర్దశి నాడు నరకుడు మరణించగా ఆ తర్వాత రోజు దీపావళి వెలిగించి సంబరాలు చేసుకుంటారు. దీపావళి అంటే దీపాల వరస అంటారు దీపావళి. కొన్ని ప్రాంతాల్లో దీపావళిని 5 రోజుల పండుగగా జరుపుకుంటారు. ఆశ్వీజ బహుళ త్రయోదశి ప్రారంభమై దీపావళి వేడుకలు కార్తీక శుద్ధ విధియ భగీని హస్త భోజనంతో ముగిస్తుంది అనమాట. ఇది ఏంది, ఇది కొత్త కొత్తగా ఉందా అంటే కొన్ని ఉన్నాయి, కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. దంతరేస లేదా ధనత్రయోదశగా కూడా దీన్ని భావిస్తారు. ఆశ్వీజ బహుళ త్రయోదశిన ధనత్రయోదశి జరుపుకుంటారు. ఇంటిని శుభ్రం చేసి పాత సామాన్లన్నీ శుభ్రం చేసి కొత్త కొనుక్కొని, అంటే కొత్తగా ఏదైనా వస్తువులు ఇంటికి కొనుక్కొని వస్తే అది సంపూర్ణంగా ఇంకా పెరుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి పొందుతారని చెప్పి కొంటుంటారు. ధనలక్ష్మి కుబేరుల యొక్క భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. అది కూడా ఎలా, యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనం ధాన్యం సమృద్ధిం దేహి దేహి తాపే స్వాహ అని చెప్పి మంత్రం చెప్పుకుంటూ బంగారు వెండి ధనం ఇవన్నీ కూడా పెట్టి పూజ చేస్తారు దేవుడి దగ్గర. అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించినప్పుడు ధనత్రయోదశి రోజే లక్ష్మీదేవి ఉద్భవించినట్టు పురాణాలు కూడా తెలపడం జరుగుతుంది. అందుకే ఈరోజు తనను పూజించిన వారికి లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం ఇస్తుంది. ఏ వస్తువు ఇంటికి తెచ్చినా అది సమృద్ధి అవుతుంది అంటారనమాట. మళ్ళీ ధన్వంతరి జయంతి అంటారు. ఆరోగ్యం ఇప్పుడు ఎవరికైనా కావాల్సిందంటే నాకు ఆరోగ్యం బాగుంటే చాలు, నేను అన్ని బాగుంటారంటారు కదా. ఆరోగ్యానికి మందులకు అధిపైనటువంటి ధన్వంతరి జయంతి కూడా ఈరోజు దీపావళి రోజే ధన్వంతరి పుట్టినరోజు. ఆరోగ్యమే మహాభాగ్యం. అలాంటి మహాభాగ్యానికి అవసరమైనటువంటి ఔషధ గుణాలు అన్నీ కూడా ఆయనలో నిర్మితమైనటువంటి ధన్వంతరి. ఆయన కూడా క్షీరసాగర మదనంలో లక్ష్మీదేవి, కామధేను, కల్పవృక్షం, ఐరావతం లాంటి దివ్య శక్తులతో పాటు ధన్వంతరి కూడా ఆవిర్భవించారు. ఒక చేతిలో అమృత కలశాన్ని పెట్టుకొని మరొక చేతిలో ఆయుర్వేద గ్రంథాలతో పెట్టుకొని పాల సముద్రం నుంచి తరలి వచ్చారనమాట స్వామివారు. అందుకే ఆరోగ్యం కోసం, అనారోగ్యం నుంచి శీఘ్ర ఉపశమనం కోసం ధన్వంతరిని పూజించి లక్ష్మీదేవిని పూజించి సంతోషిస్తారు. ఎందుకంటే ఆయన సాక్షాత్ శ్రీమన్నారాయణుడే కాబట్టి. అందుకే ఆయుర్వేద వైద్య చికిత్స ప్రారంభించినప్పుడు ధన్వంతరిని స్మరించుకుంటారు. కాబట్టి ప్రతి హాస్పిటల్లో చూడండి ఒక ధన్వంతరి ఫోటో కూడా ఉంటుంది ప్రతి చోట. ధనత్రయోదశి ఆరోగ్యానికి మహాభాగ్యాన్ని ఇస్తుంది. దీపావళి అమావాస్య, ఆశ్వీజ అమావాస్య రోజున దీపావళి పండుగ సమయంలో ఇంటిని శుభ్రం చేసి రకరకాల పిండి వంటలు తయారు చేసుకుంటారు. పిల్లలందరూ పటాకులు బాణసంచాలన్నీ కూడా కాలుస్తుంటారు. సంధ్యా సమయంలో గోగుకర్రలతో గుడ్డ పీలికతో కాగడాలు కట్టి వెలిగిస్తారు. గుమ్మంలో నేల మీద కొడుతూ దిబ్బి దిబ్బి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి, పుట్ట మీద జొన్న కర్ర, పుట్ట యొక్క దెబ్బ అని పాట పాడుతూ ఉంటారు. మీరు కావాలంటే గ్రామాల్లో వెళ్ళి చూడండి, ఈ పాటలంతా కూడా మనం పురాణ గాథల్లో ఇంతకుముందు చెప్పేవారు. ఇప్పుడు కూడా డెప్త్ గ్రామాల్లోకి వెళ్ళాలంటే ఈ యొక్క దీపావళి రోజు ఇలాంటి కథలు చెప్తూ పాటలు పాడుతూ ఉంటారు. గోగుకర్రని ఎవరు తొక్కని చోట వేసి వెనక్కి తిరిగి చూడకుండా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి మిఠాయి ఇలాంటివి కూడా తింటూ ఉంటారు. ఇలా చేస్తే పిల్లలంతా కూడా ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం. తర్వాత ఇంటిని దీపాలతో అలంకరించి మట్టి ప్రమిదలు, నువ్వుల నూనె వాడటం మంచిది. దాంట్లో ఒత్తులంతా వేసి ఏక వ్యక్తి రెండు వ్యక్తి ఇలా వచ్చి వెలిగిస్తారు. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే అమ్మ అనుగ్రహం ఇస్తుంది. గుమ్మం తులసి దగ్గర మాత్రం తప్పనిసరిగా మట్టి ప్రమిదలతో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి దీపావళి రోజు.
ప్రదోష సమయంలో అంటే సాయం సంధ్యా సమయంలో ఇట్లా 6 నుంచి 7 మధ్యలో ప్రదోషకాలం ఉంటుంది, దేవీ పూజ చేస్తారు. ధనలక్ష్మి పూజ ఈరోజు చేస్తే ధనధాన్యాలు అష్టైశ్వర్యాలు సమృద్ధి అవుతుందట దీపావళి రోజు. దీపావళి రోజున లక్ష్మీ పూజతో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కొత్త బంగారం వెండి ఆభరణ పూజలు పెడతారు. భగినీహస్త భోజనం, ఇది బాగా వినండి. దీపావళికి దీనికి ఏం లింక్ ఒకసారి చెప్తాను వినండి. ఈరోజు యమ ద్వితీయ బాయాదూత్ జరుపుకుంటారనమాట. సోదరులు తన సోదరి చేత భోజనం తింటే మృత్యు భయాలు తొలగిపోతాయి. సూర్య భగవానుడి యొక్క కుమారుడు యముడు, అతని యొక్క సోదరి యమున. యమి తన యొక్క సోదరుని ఎంతగానో అభిమానించేది. నిత్యము తన మిత్రులతో గడుపుతూ ఎన్నోసార్లు కోరినా ఏదో ఒక పని తీరిక, క్షణం కూడా తీరిక లేకుండా సోదరుడి ఇంటికి యముడు వెళ్ళలేకపోతాడనమాట. ఈ పరిస్థితిని యమున కార్తీక శుక్ల విధియ నాడు తప్పకుండా రమ్మని ఆహ్వానిస్తూ వాగ్దానం తీసుకుంటుంది. దీనికి యముడు, నన్ను ఎవరు ఇంటికి పిలవరమ్మా, అయినా నువ్వు నా తోబొట్టువి, నువ్వు నన్ను ఇంటికి పిలుస్తున్నావు ఆడపడుచు అని చెప్పి ఆనందంగా వెళ్ళి తీరాలని నిర్ణయించుకొని ఆ చెల్లెలు ఇంటికి వెళ్తాడు. యమధర్మరాజు ఇంటికి వస్తే మనం యాక్సెప్ట్ చేస్తామా? ఊహించుకోండి, మరణమే కదా. కానీ ఆయన వాళ్ళ చెల్లెలు పిలవగానే ఆ చెల్లెలు యొక్క ప్రేమతో ఆయనకు వెళ్తుంది. అలా వచ్చిన సోదరుని చూసి కాలు కడిగి అతనికి చక్కగా అభ్యంగ స్నానాలు చేయించి పట్టు వస్త్రాలంతా ఇచ్చి తిలకం దిద్ది స్వయంగా వండిన పదార్థాలను ప్రేమతో కొసరి కొసరి వడ్డించి సోదరి ఆతిథ్యానికి ముప్పు తిప్పలైపోయాడు యమధర్మరాజు. సంతోషించి యముడు ఆమెని వరం కోరుకోని, అమ్మా నీకేం కావాలో కోరుకో నేను ఇస్తాను అని అంటున్నాడు. సోదరి సోదరుల మధ్య ఆప్యాయతకి పర్వదినం ఆదర్శం. నాకేం అక్కర్లేదు నాన్న, ప్రతి సంవత్సరం ఇదే విధంగా నా ఇంటికి నువ్వు విందుకు రావాలి అని కోరుకుంటుంది. తదాస్తుని వెళ్ళిపోతాడు. దీపావళి మరునాడు వచ్చేది బలిపాడ్యమి అంటారు దీన్ని. చతుర్దశి నాడు విష్ణుమూర్తి వామనుని రూపంలో పాతాళానికి అణిచివేసిన బలిచక్రవర్తి మళ్ళీ భూమి మీదకి తిరిగి వచ్చే అద్భుతమైనటువంటి రోజును కూడా చెప్పచ్చు. బలికి పూజలు చేస్తాం. మహారాష్ట్ర వాసులు ఇటు పూణే, ఇటు గుజరాత్ ఆ సైడ్లో అంతా వాళ్ళంటే ఈరోజు నవదినంగా భావిస్తూ ఉంటారు. గుజరాతీలు కూడా ఇది ఉగాది, వాళ్ళకి ఇది ఉగాది కూడా. నందగోపాలుడు గోవర్ధనగిరిని ఎత్తి రేపల్లెను కాపాడిన పర్వదినం కూడా దీపావళి. ఇంత అద్భుతమైనటువంటి దీపావళి రోజు అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలండి. నూతన బట్టలు ధరించండి. పటాకులు బాణాసంచులు పిల్లల చేత కాల్చేటప్పుడు పెద్దలు వాళ్ళ మీద దృష్టి పెట్టి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా అందరికీ మీకు తెలిసిన వారికి అందరికీ కూడా తీపి వంటలన్నీ కూడా తినిపించి ఆనందంగా ఉండండి. మీ జీవితంలో కూడా ఎంతో సుఖాలు పొందాలని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయంలో కొలువున్న జీవశాస్త్ర జీవకోన తిరుపతిలో ఉన్నటువంటి స్వామివారిని ప్రార్థిస్తున్నాను. విజయోస్తు, ఆనందంగా ఉండండి. మంచి విజయ దీపావళి మీ అందరికీ కూడాను. విజయోస్తు.